తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
అప్పట్లో ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలకు విజయశాంతి పెట్టింది పేరు. ఆమె హీరోలకు ధీటుగా క్రేజ్ సంపాదించుకుని లేడీ సూపర్ స్టార్ అనిపించుకున్నారు. ఇక ఈ జనరేషన్లో విజయశాంతి తరహాలో ఓవైపు గ్లామర్ రోల్స్, మరొక వైపు ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలతో సత్తా చాటిన లేడీ సూపర్ స్టార్ అనిపించుకున్న హీరోయిన్ అంటే అనుష్క అని చెప్పవచ్చు. అలాంటిది ఈ ఇద్దరు లేడీ సూపర్ స్టార్లు కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? ప్రస్తుతం ఓ నిర్మాత ఈ ఇద్దరితో సినిమా చేసే ప్రయత్నాల్లో ఉన్నాడు. 2007లో అల్లరి నరేష్, వేణు హీరోలుగా అల్లరి అల్లరి సినిమాతో టాలీవుడ్ నిర్మాతగా తన ప్రస్థానం మొదలుపెట్టారు ఎస్కే బషీద్. ఆ తరువాత పలు చిత్రాలను నిర్మించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి రాజకీయాల్లోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించిన ఆయన తాను ఎన్నికల్లో గెలుస్తానని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. అలాగే తన కొత్త సినిమా విశేషాలను పంచుకున్నారు. నిర్మాత ఎస్కే బషీద్ మాట్లాడుతూ, నేను అల్లరి అల్లరి సినిమాతో నిర్మాతగా చిత్ర పరిశ్రమకు వచ్చాను. వ్యాపారవేత్తగా, నిర్మాతగా కొనసాగుతున్నాను. గతంలో దర్శకుడు సురేష్ కృష్ణకు అడ్వాన్సులు ఇచ్చాను. ఆయన దర్శకత్వంలో విజయేంద్రప్రసాద్ గారి కథతో అనుష్క, విజయశాంతి ప్రధాన పాత్రల్లో ఓ సినిమాకు సన్నాహాలు చేస్తున్నాను. ఇంకా వారితో నేరుగా సంప్రదింపులు జరపలేదు. ఈ మూవీకి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తారు అన్నారు.